ఒకటి గుర్తుపెట్టుకోండి, YRTV Telugu news channel మరికొన్ని గంటలలో రెండు లక్షల సబ్స్క్రైబ్కు ఆ చేరువ కానుంది. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా లక్ష తొంభై ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. పూర్తిగా కూడా ఈ రోజుతో రెండు లక్షల సబ్స్క్రైబర్ రీచ్ అవుతున్నాం. సో ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel అయితే ఈ రోజుతో లక్ష దాదాపుగా రెండు లక్షలు అయితే కాబోతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా అసలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా కేవలం మీకు YRTV Telugu news channel మాత్రమే అందిస్తుంది. ప్రశ్నించే గొంతుకగా ప్రతిపక్షంలో ఎప్పుడు ఉంటూ నిత్యం ప్రజల కోసం అహర్నిశలు కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరి సంతోషం కోసం ప్రజల ప్రయాణం అయితే చేస్తున్న వైఆర్టీవీని ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. మహా అంటే ఇప్పటి వరకు దాదాపుగా ఇంకొక ఈ రోజుతో పూర్తి స్థాయిలో ఆ రెండు లక్షల సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు. పూర్తిగా కూడా YRTV Telugu news channel అయితే ఆ సబ్స్క్రైబ్.